Hello friends, morning morning good morning friends. ఇవాళ వీడియోలో చూసారు కదా, ఈ శారీ ఇచ్చారు, దానికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు ఫ్రెండ్స్. అంటే ప్లెయిన్ అంటే సాదా, లైనింగ్ లేకుండా ఇది కుట్టమన్నారు. అయితే నేను దీనికి ఈ శారీదే చూసారు కదా, ఈ శారీది పీసు పైపింగ్ కింద వేసాను ఫ్రెండ్స్. అలాగే హ్యాండ్స్ చూసారా ఎలా వేసాను, మనకి ప్లెయిన్ జాకెట్కి కూడా ఇలాగ హ్యాండ్స్ వేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఎక్కడ కూడా అసలు కుట్టు ఊడకుండా నీట్గా క్లీన్గా వేసాను. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? సాదా జాకెట్కి ఈ లుక్ బాగుందా చూడండి. ఈ శారీ ఇది, ఈ శారీ పీసే నేను ఇలాగ వేసాను ఫ్రెండ్స్. దీనికి నెక్కి పైపింగ్ వేసాను, చూసారు కదా, నెక్ పైపింగ్ వేసాను. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.